Hey guys, welcome back to my channel once again. Thorex six fifty. ఈ రోప్ అయితే దారిలో తీసుకున్నా, దీంతో టై చేస్తాను బ్యాగ్. అండ్ ఇది నా tent and tank bag front పెట్టేసా. ఆల్సో నా బైక్ ఇప్పుడు టూరింగ్ సీట్, సో ఫుల్ మెత్తగా ఉంది. ఈ రోపే కొంచెం ఆడ్గా ఉంది, బట్ ఈ ట్రైపాడ్ ఇవన్నీ ఉన్నాయి కదా, రోప్ తీసుకోక తప్పలేదు. యాక్చువల్లీ బ్యాగ్ తగిలించుకుంటూ వెళ్ళిపోదాం అనుకున్నా, బట్ కుదరలే. ఇంకా వన్ ఎయిటీ నైన్ కిలోమీటర్స్ ఉంది ఇక్కడి నుంచి Vijayawada కి. సో మనం ఇప్పుడు Hyderabad టు Vijayawada హైవే మీద ఉన్నాం. ఆల్మోస్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చేసాను Hyderabad నుంచి, మన ప్లేస్ నుంచి. చలో ఇప్పుడైతే స్పీడ్గా వెళ్దాం, ఎందుకంటే చాలా లేట్ చేస్తాను. మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ అయ్యింది ఆల్మోస్ట్. ట్వెల్వ్ ఓ క్లాక్ అయినా సరే ఇంకా నేను జస్ట్ హండ్రెడ్ కిలోమీటర్సే కవర్ చేశాను. ఆ గ్రీనరీ చూస్తున్నారా అటు సైడ్ అంతా మొత్తం గ్రీన్, అటు ఇటు రెండు వైపులా. అబ్బా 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 కంప్లీట్ గ్రీన్ అదైతే అటు సైడ్. అరే బ్యూటిఫుల్ ఉంది. ఇక్కడ ఎంత బ్యూటిఫుల్గా ఎంత గ్రీన్గా ఉందంటే ఇంకా మీరు ఊహించుకోండి. We are going to Godavari like Konaseema, అంత బాగుంటుందో అసలు. మీ విజువల్స్కి వదిలేస్తున్నా దా డ్రోన్ షాట్స్. అబ్బా బాబా బాబా, పదండి పదండి, ఇంకా వెళ్ళిపోవాల్సిందే కోనసీమ సంక్రాంతికి. గైస్ మీరు కూడా Hyderabad లో జాబ్ చేస్తూ Godavari కానీ మీ సొంత ఊరికి ఇలా ట్రావెల్ చేస్తున్నారా? బైక్ మీద వెళ్ళండి గైస్, భలే ఉంటుంది ఎక్స్పీరియన్స్. ముందర గైస్ ఇదొక టీఎస్ కారు, ఇదొక టీఎస్ కారు అండ్ అటు అటు వెళ్తుంది కదా, అది కూడా ఏపీ టీఎస్ కార్ అది కూడా. సి అన్ని టీఎస్ కార్లే, తెలంగాణ స్టేట్ కార్స్ అని ఉంటాయి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే Andhra వాళ్ళందరూ తెలంగాణకు ట్యాక్స్ కడుతున్నారు. వాళ్ళు చూడండి కావాలంటే ఎగ్జాంపుల్, ఇది Andhra కి వెళ్ళే రూటు, ఇందులోనే వీళ్ళందరూ వెళ్తున్నారు. కార్లేమో Hyderabad లో కొనుక్కుంటాం, తిరిగేది వచ్చి మా Andhra లో తిరుగుతాం, అది మ్యాజిక్. ఆల్మోస్ట్ అందరూ వెళ్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. మొత్తం అందరూ వచ్చేయండి రా, వైజాగ్ వచ్చే Andhra వచ్చేయండి. చూడండి గైస్, బ్యాగులు పట్టుకొని మొత్తం ఏం వెళ్తున్నారు, ఒక తుఫాన్ వెళ్తున్నట్టు ఉంది. వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు మొత్తం. Welcome back to Andhra everyone. వచ్చేయండి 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 వచ్చేయండి. ఇలా ఉంటుంది Andhra వాళ్ళతో. ఒక్కసారి మొదలెడితే ఇంక సునామీయే. చూసారా గైస్, అన్నీ మనదే. Andhra వాళ్ళు ఎక్కడున్నా Andhra వాళ్ళే. పండక్కి మాత్రం ఊరు వచ్చేయాలి. అటుపక్క బస్సు ఏం ఖాళీగా వెళ్తుంది. ఫ్యామిలీ పండి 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 అందరూ వచ్చేయండి. అంతమంది IT employees ఉన్నారు మా వాళ్ళు. ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుంది తెలుసా? జస్ట్ ఎగ్జాంపుల్గా వీళ్ళని చూపించి, ఇప్పుడు వెళ్తున్న వాళ్ళందరినీ చూపించి, ఇంతమంది IT employees మన వాళ్ళే ఉన్నారు, మన దగ్గర IT పెట్టుకుంటే మనకి ఎంత ట్యాక్స్ జనరేట్ అవుద్ది అని చెప్పి ఒకసారి ఆలోచించండి గైస్. ఛే, గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ ఆలోచిస్తే చాలా బాగుంటుంది. చూసారా, ఇక్కడ సైకిల్ వేసుకుని వెళ్ళిపోతుండే పైన. హాలిడేస్కి సైకిల్ మిస్ అవుతాడని చెప్పి నాలాంటాడు. నాకు బైక్ అంటే ఇష్టం, వాడికి సైకిల్ అంటే ఇష్టం. ఎక్కువ చూడండి. పదండి పదండి, మొత్తం బ్యాగులన్నీ పైన పెట్టుకొని వచ్చేస్తున్నారు. ఓ అన్స్టాపబుల్ గైస్ ఇది మాత్రం. రేపు ఎల్లుండి కూడా వెళ్తూనే ఉంటారు. రేపు రేపు సాయంత్రం వరకు వెళ్తూనే ఉంటారు. ఎందుకంటే సంక్రాంతికి వచ్చే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఎంత గ్రీన్ ఉందో, కంప్లీట్లీ గ్రీన్. అటుపక్క కూడా కంప్లీట్లీ మా Andhra వచ్చేస్తుంది guys. Just now we entered into Andhra Pradesh. చూసారు కదా, ఇక్కడ టెంట్స్ వేస్తున్నాయి. ఇది ఎగ్జాక్ట్ Andhra తెలంగాణ బోర్డర్ అనమాట. ఇక్కడ కనిపిస్తున్న లేక్ అదంతా Andhra లో ఉంది. బ్యాక్ సైడ్ కనిపిస్తున్న పొలాలన్నీ తెలంగాణలో ఉన్నాయి. సో ఇది ఎగ్జాక్ట్. ఇప్పుడు ఈ రెస్టారెంట్స్ ఇవన్నీ కూడా మళ్ళీ Andhra లోకి వస్తాయి. మీకు ఎక్కడైనా చూసుకోండి, అన్నీ ఏపీ ఉంటాయి. ఇంకా Andhra Pradesh. This the first toll gate. మనం Hyderabad నుంచి Andhra కి ఎంటర్ అవుతున్నప్పుడు Andhra లో వచ్చే ఫస్ట్ టోల్ గేట్ ఇది. ఇంకా Vijayawada just seventy five kilometres మాత్రమే ఉంది. అయ్యో టోల్ గేట్ చూడండి గైస్, ఆల్మోస్ట్ అందరూ బ్యాగ్స్ వేసుకొని వెళ్ళిపోతున్నారు. అయిపోయింది, ఇంక అయిపోయింది Hyderabad క్లోజ్. ఆఫీస్ వైజాగ్లోనో లేదా Vijayawada లోనో ఉంటే వారానికి ఒకసారి రెండు వారాలకు ఒకసారి ఇంటికి వెళ్ళి వస్తాను హాయిగా నేను. ఇదే ఫస్ట్ టోల్ గేట్ గైస్, ఆంధ్రప్రదేశ్కి ఎంటర్ అవుతున్నప్పుడు మనం ఎంటర్ అయిపోయాక.
చూసాము అంటే ఇంకొచ్చినట్టే, Vijayawada వచ్చింది. బయట ఆపుతున్నారు అమ్మా, ఇంకా నన్ను ఆపలేదు, ఆపుతారేమో అనుకున్నా. చలో ఇంకా జస్ట్ ఫార్టీ కిలోమీటర్సే ఉంది Vijayawada కి. Vijayawada వెళ్ళిపోయిన తర్వాత ప్రకాశం బ్యారేజ్ని ఒక డ్రోన్ షాట్ తీస్తా. అండ్ ఇంద్రకీలాద్రి ఉంటుంది కదా, దాన్ని కూడా ఒక డ్రోన్ షాట్ అలా తీసి మళ్ళీ ఏదైనా తినేసి ఈవినింగ్ కల్లా మనం Bhimavaram లో ఉండాలి. అది గైస్ Vijayawada వచ్చాం గైస్, మన Vijayawada వచ్చాం గైస్. ఇక్కడ చూసారా ఫ్యాక్టరీస్ లాంటిది ఎంత పొల్యూషన్ వస్తుందో, దాని నుంచి అంత పొల్యూషన్ వస్తే ఎవడేమండు. అదే మనం ఎగ్జాస్ట్ మారిస్తే మాత్రం చాలా పెద్ద తప్పు అది. సార్ అది ఎంత పెద్ద పొల్యూషన్ వస్తుందో. డ్రోన్తో దాన్ని తీయాలని ఉంది కానీ అవ్వదేమో. నేను అడుగుదాం అక్కడ బ్రో, అక్కడ అది పొల్యూషన్లోకి వస్తుంది కదా పొగ, దాని దగ్గరికి వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చు. కొంచెం ఎదరికెళ్తే రోడ్డు ఉంటుంది, స్ట్రైట్గా వెళ్ళిపోతే కనపడుతుంది.
ఇటు నుంచి దగ్గరికి ఏమి ఉండదా?
ఇటు నుంచి వెళ్ళలేము, గేట్ పాస్ కావాలి ఇటు. అటు అనుకో కొంచెం ఎదరికి వెళ్తే రోడ్డు ఉంటుంది.
డ్రోన్ వేయొచ్చా పైకి?
వేయచ్చు డ్రోన్, వేయచ్చు, ఏం
ఏమనరా?
కానీ వాళ్ళ పర్మిషన్ కావాలి.
దూరం నుంచి తీద్దాం అంటే దగ్గరికి వెళ్దాం, దూరం నుంచి అలా మామూలు తీసి వెళ్ళిపోదాం, ఏమనరు కదా?
ఏమవదు, ఎక్కడైనా తీస్తారుగా, ఎవరు ఏమనరు అని అంటగా.
అటు తీసుకోవాలి, సింపుల్గా ఉంటుంది.
సరే డ్రోన్ ఎగరేద్దాం అనుకుంటే ఈ బంటి బాబు కూడా వచ్చాడు. వాడు చూడండి ఎలాగున్నాడు అసలు, బబూన్ పరిగెట్టేస్తున్నాడు. ఏమన్నా పొల్యూషనా? చలో తీద్దామా డ్రోన్.
Guys drone shots excellent వచ్చాయి కదా, చూసారా ఎలా ఉన్నాయి? కమెంట్ చేయండి. చలో ప్లేస్ని లీవ్ అయిపోదాం ఫస్ట్, డేంజరస్ అసలే. మచిలీపట్నం కరెక్ట్గా సెవెంటీ త్రీ ఉంది గైస్. అది మచిలీపట్నం సెవెంటీ త్రీ. సో మచిలీపట్నం వరకు వెళ్ళిపోయి అక్కడి నుంచి Bhimavaram వెళ్ళిపోదాం నీట్గా set. Someone is welcoming to Vijayawada, see there, welcome to Vijayawada. Look, మన ముందు ఒక జిఎస్ ట్వెల్వ్ ఫిఫ్టీ వెళ్తుంది, లేదా ఎఫ్ ఎయిట్ హండ్రెడ్ అనుకుంటా. Think it's F eight hundred only, eight fifty, F eight fifty. Nice కదా. ఆల్ చాలా బైక్స్, పెద్ద పెద్ద బైక్స్ కానీ అన్నీ వస్తున్నాయి ఈరోజు. ఏంటో only for Godavari ride I think they are coming all. వాళ్ళందరూ వచ్చేది Godavari రైడ్ కోసం అనుకుంటా. రా చాలా పెద్ద ఫ్లైఓవర్, చాలా చాలా పెద్ద ఫ్లైఓవర్. మొత్తం Vijayawada లో ఒక పెద్ద ఫ్లైఓవర్ ఇది. ఇక్కడి నుంచి డైరెక్ట్ ప్రకాశం బ్యారేజ్ కనిపిస్తుంది అండ్ లెఫ్ట్ సైడ్ మనకి టెంపుల్ కూడా కనిపిస్తుంది, Vijayawada టెంపుల్. రైట్ సైడ్ చూసారా? రైట్ సైడ్ అంతా కృష్ణా నది, కృష్ణా రివర్. అదిగో బోట్స్ వెళ్తున్నాయి. ఓ బోట్ యాక్టివిటీస్ కూడా అవుతున్నాయి, very nice. And left side ఇది టెంపుల్. మరి పెద్ద హోల్లో ఉంది ఏదో కేవ్ లాగా కిందన, ఇక్కడ కేవ్ లాగా ఉంది కింద. ఎవరైనా చూసారా ఎప్పుడైనా? <laughs> అండ్ ప్రకాశం బ్యారేజ్ వస్తుంది రైట్ సైడ్లో. అదిగో మనకి అక్కడి నుంచి కింద నుంచి కనిపిస్తుంది యాక్చువల్లీ కింద నుంచి. బట్ ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నదంతా టెంపుల్. పైకి మనం డ్రోన్ షాట్ తీద్దాం, ఏం కంగారు లేదు, మీకు కనిపించట్లేదని ఏం భయపడద్దు. We are having drone, will take that shot. కిందకి దిగినంటే తీసి పారేద్దాం అలాగా. అదిగో ప్రకాశం బ్యారేజ్ కనబడుతుందా? నేను డ్రోన్ షాట్లో తీస్తా మీకు, పదండి. రైట్ సైడ్లో ప్రకాశం బ్యారేజ్ అండ్ ఇగో టెంపుల్. ఇదిగో టెంపుల్. వావ్, చాలా కలర్ఫుల్ బ్యూటిఫుల్ ఉంది అసలు టెంపుల్ మాత్రం. We will go somewhere and will record this video. రేపు పావురాలు ఉన్నాయి, ఈగల్స్ కూడా తిరుగుతాయి అనుకుంటా అక్కడ.